Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భోగం ఉన్నంత వరకు యోగం ఉండదు. డబ్బు అనేది అన్నదమ్ముల్లో కూడా పోట్లాట్లకు దారితీస్తుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమతో మెలుగుతున్న కుక్కలు చూడు, ఒక ఎంగిలి విస్తరి పడగానే కాట్లాడుకుంటాయి. ఎప్పుడైతే భోగం వదిలిపోతుందో అప్పుడే శాంతి లభిస్తుంది. ఒక కథ చెప్తా విను. ఒక బాటసారి ఎండలో నడిచిపోతున్నాడు. ఎంతో దూరం నడిచాడు, కానీ చేరవలసిన ఊరు ఇంకా రాలేదు. ఇంతలో దూరాన ఒక చెట్టు కనిపించింది. ఆ బాటసారి అక్కడికి పరిగెత్తి ఆయాసపడుతూ దాని నీడలో నిలబడ్డాడు. అప్పటికే బాగా అలసి ఉండటం వల్ల, ఎండ వల్ల అతడికి దాహం వేసింది. నీళ్ళు ఎక్కడైనా దొరికితే బావుండే అనే ఆలోచన కలిగింది. అలా అనుకున్నాడో లేదో తక్షణమే అతడి ఎదుట చల్లని నీళ్ల పాత్ర ఒకటి ప్రత్యక్షమైంది. ఆ నీళ్లు త్రాగగానే వాడికి ఆకలి వేసింది. అన్నం తినాలనే కోరిక మనస్సులో కలిగింది. తలచిందే తడువుగా రకరకాల పిండి వంటలతో రుచికరమైన భోజనం ఎదుట కనపడింది. కడుపు నిండా తినేసరికి భుక్తాయాసం కలిగింది. పడుకుందాం అనుకున్నాడు. వెంటనే మెత్తని చక్కని పాన్పు కళ్ళ ఎదుట తరసిల్లింది. వాడు దాని మీద అటు ఇటు దొర్లుతూ ఆ రోజు జరిగిన విచిత్రమైన సంగతుల్ని నెమరు వేస్తున్నాడు. నేను ఏది కోరుకుంటే అదే కళ్ళ ముందు ప్రత్యక్షమవుతున్నదే. చూస్తే ఇదేదో వింతగా ఉంది. ఇలాగే ఏదైనా పులి వచ్చి నన్ను మింగదు కదా అనుకున్నాడు. ఇంకేముంది, గాండ్రమంటూ ఒక పెద్ద పులి వచ్చి అతడి గొంతు కొరికి చంపేసింది. చూసావా, ఆ చెట్టు మరేమిటో కాదు, అదే కల్పవృక్షం. కల్పవృక్షం ఏది కోరితే దాన్ని ఇస్తుంది. అలాగే భగవంతుడు కూడా కల్పవృక్షం వంటివాడు. ఆ కల్పవృక్షం నీడలో నిలబడి ఏది కోరితే అది తప్పకుండా సిద్ధిస్తుంది. భోగభాగ్యాలు కావాలని కోరితే వాటి వెనుకనే పెద్ద పులి కూడా వస్తుందన్న విషయం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకో. నేను నీకు అంతకంటే ఏం చెప్పేది? భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన నీకు సాక్షాత్కరిస్తాడు. జ్ఞానులు ముక్తి కావాలని, భక్తులు భక్తి కావాలని, ఏమాత్రమైన ఫలాపేక్ష లేకుండా ప్రేమ కావాలని కోరుకుంటారు. కానీ అర్ధకామాలు కావాలని ఎవ్వరూ కోరరు.